నా స్వేద కంప గగనేక్షణశాలినోవా. వాళ్ళు పోనీ క్రోధం వాక్ఛలం ఇవేనా ఉన్నాయా అంటే లేదు. ప్రశ్నకి డొంక తిరుగుడుగా ఆన్సర్ చెప్పడం, లేకపోతే ఆ ప్రశ్నకి ఏదో ఒకటి అడిగితే ఇంకోటి చెప్పడం అలాంటివి ఏం లేవు. ఏది అడిగారో దానికి డైరెక్ట్ ఆన్సర్ చెప్తున్నారు ఇద్దరి వాదనలోనూ కూడా. ఈయన అడిగాడు, ఆయన చెప్తున్నాడు, ఆయన అడిగితే ఈయన చెప్తున్నాడు. చెప్పిన దానికి ప్రమాణం ఉందా? స్వపక్ష సాక్షీకృత సర్వవేదో అని. అన్నీ నా పక్షానికి నేను చెప్పిన దానికి ఇదిగో ఈ వేదం ప్రమాణము, నేను చెప్పిన దానికి ఇదిగో ఈ స్మృతి ప్రమాణము అని అన్ని వేదాల్లోనూ ఉండే స్మృతులన్నీ కూడా చక్కగా ప్రమాణంగా చూపిస్తున్నారట. ఆయన మనలో కొంచెం దూరం చూసి తతః యతిక్ష్మాభృదవేక్ష్య దాక్ష్యం క్షోదక్షమం తస్య విచక్షణస్య శిక్షేపతం క్షోభిత సర్వపక్షం విద్వత్ సపక్షా ప్రతిభాత కక్ష్యం తతః స్వసిద్ధాంత సమర్థనాయ ప్రాగల్భ్యహీనోపి స సభ్యముఖ్యః జగాద వేదాంతవచ ప్రసిద్ధం అద్వైత సిద్ధాంతం అపాకరిష్ణు అని ఇక్కడ కథ అసలు కథలోకి తిప్పాడు. తకమా ప్రశ్నలు అవి ఇవి అన్నీ అడిగితే, యోగక్షేమాలు అన్నీ అడిగితే ఆయన చెప్పిన దానికి ఈయన సూటిగా సమాధానాలు చెప్పేస్తున్నాడు. ఎక్కడెక్కడో మారుమూల శాస్త్రంలో ఉండే రహస్యాలు అడిగాడు ఆయన, అన్నీ చెప్పారు. ఇది ఎలాగా అంటే అది అడిగి పలానా చోట ఉంది అని, ఎక్కడుంది అనేది పూర్తిగా అన్ని ప్రశ్నలకి ఆన్సర్లు వచ్చేసాయి. ఓ ఇంక దీంతో ఈయన్ని నెగ్గడం కష్టం అనుకున్నాడు. ఏ ప్రశ్న అడిగినా అన్ని సమాధానాలు చెబుతున్నాడు. పోనీ ఇన్ని మ్యాథమెటిక్స్లోనో లేకపోతే సైన్స్లోనో సోషల్లోనో ఏది అడిగినా అన్నింటికీ చెబుతున్నాడు ఆయన. అన్నిటికీ చెబుతున్నప్పుడు ఇంక ఈయన్ని ఇలా తప్పించుకోవడం కష్టం అనే ఉద్దేశంతో ఆయన ప్రారంభం చేసి క్షోదక్షమమైన ఆయన యొక్క పాండిత్యాన్ని గమనించి ఈ ఆయన విద్వత్తుని బాగా ప్రశంసించి ఇంకా ఈయన ఇలా దొరకడు, దీనికి మార్గం ఏమిటి అంటే ఆయన ప్రధానంగా నమ్మే అద్వైత సిద్ధాంతాన్ని మీదే దాడి చేయాలి. అక్కడే దాడి. తకమాదాల్లో అన్నిటికీ సమాధానాలు దొరికాయి, ఇంక వీటిల్లో మనం ఆయన్ని పట్టుకోలేం. కాబట్టి ఆయన సిద్ధాంత సిద్ధమేది అద్వైత సిద్ధాంతం అపాకరిష్ణు వేదాంతవచ ప్రసిద్ధమైన అంటే ఉపనిషత్తులలో ప్రతిపాదింపబడిన అద్వైత సిద్ధాంతాన్ని కాదు అని మనం కనుక నిరూపించగలిగితే ఆయన పాపం అపజయం పాలైపోతాడు అని భావించాడు పాపం మండనాచార్యులు. అంచేత ఆయన వాదనలో ప్రధానమైనటువంటి పార్ట్ దేనికి అంటే వేదాంతములు ఉపనిషత్తులు ప్రమాణం కాదు అని చెప్పడమే ప్రధాన లక్ష్యం. తకమా వాటిని అన్నింటినీ డమ్మి చేశారు. ఆ ప్రశ్నలన్నింటినీ రాయలేదు విద్యారణ్యుల వారు కూడా. ఏదో రకరకాల ప్రశ్నలు వేశారు, దానికి ఆయన సమాధానాలు చెప్పారు. ఆయన సంతోషంతో చెప్పారు, ఈయన నవ్వుతూ స్వీకరించారు. ఈ మాటలే అన్నారు తప్ప ఆయన అడిగింది ఏమిటి, ఈయన చెప్పింది ఏమిటి అనే మాట రికార్డ్ చేయలే. అవన్నీ మామూలుగా ఉన్నాయి. ఏదో ఆయన అడిగాడు, ఈయన చెప్పాడు. అన్ని ప్రశ్నలకి సరి అయిన సమాధానాలు వచ్చాయి. అవి సూటిగా నిజాయితీగానే సమాధానాలన్నీ దొరికాయి. దాంతో ఆయన కూడా సాటిస్ఫై అయ్యాడు. ఇవన్నీ జనరల్ రిమార్క్స్ రాశారు.
ఇక్కడికి వచ్చేసరికి ఆయన అనేసరికి ఇంకా శంకరాచార్యుల వారిని మనం ఎలా నిగ్రహించాలి అనే దానికి ఆలోచించి యతిక్ష్మాభృత్ అవేక్ష్య దాక్ష్యం అన్నారు. ఆయన యతిక్ష్మాభృత్ అంటే యతీశ్వరుడు, ఆయన యొక్క దాక్ష్యాన్ని అంతటినీ గుర్తించారు. ఓహో, ఇంక ఈయన మామూలు మార్గాల్లో దొరకడు, కాబట్టి వేదాంతములు ప్రమాణములు కాదు అనే దగ్గర గట్టిగా పట్టుబడితే ఆయన అద్వైతం పోతుంది, దాంతో ఆయన అపజయం పాలైపోతారు అనే ఉద్దేశంతో మండనాచార్యుల వారు దానిలో ఆరంభం చేస్తున్నారట. ఆయన మొదటి పూర్వపక్షం ఏమిటి అంటే, భోభో యతిక్ష్మాధిపతే భవద్భిర్జీవేశయోర్ వాస్తవమైకరూప్యం విశుద్ధమంగీక్రియతే హి తత్ర ప్రమాణమేవ న వయం ప్రతీమహ. బాబు, మీరు మొట్టమొదట్లో చెప్పేది ఏంటి? జీవో బ్రహ్మైవ నాపరహ అంటున్నారు. అక్కడ ఆరంభిద్దాం. జీవుడు బ్రహ్మ ఒకటే అంటున్నారు. అదే ప్రమాణ సిద్ధం కాదు. జీవుడు బ్రహ్మ ఎలా అయిపోతాడండి? జీవుడు సర్వజ్ఞుడు కాదు, బ్రహ్మ సర్వజ్ఞుడు. జీవుడికి పుట్టుక, ఇది మనం మన శరీరం పుడుతోంది, వీళ్ళందరూ వీళ్ళని జీవులు అంటున్నాం. వీడేదో పనులు చేస్తున్నాడు, ఫలితాలు అనుభవిస్తున్నాడు, దుఃఖాలు పాలవుతున్నాడు. బ్రహ్మకి ఇవేవీ లేవు. ఈ రెండు ఒకటే ఎలా అంటావు నువ్వు? కొద్దిగా తెలిసినటువంటి స్థలం తక్కువ శక్తి కలిగిన సుఖదుఖాలకి పాత్రుడైన జీవుడు, ఎటువంటి దుఃఖాలకి అవకాశమే లేకుండా అన్నీ తెలిసినటువంటి నిత్యమైనటువంటి వాడు పరమాత్మ. ఇద్దరు ఒకటే ఎలా అంటారయ్యా? మీరు జీవబ్రహ్మైక్యం చెబుతున్నారు కదా, దానిలో ప్రమాణమే లేదు అని మొదటి ప్రశ్న చేశారు ఆయన. అంటే ఈయన అన్నాడు తత్ర ప్రమాణమేవ నవయం ప్రతీమహ అంటే అదేమయ్యా నువ్వు అలా కాదు, సప్రత్యవాది ఆయన చెప్పారు. ఉందయ్యా ప్రమాణం. ఏమిటి అంటే ఇదమేవ మానం యత్ శ్వేతకేతు ముఖాన్ వినేయాన్ ఉద్దాలకాద్యాహ గురవో మహాంతః సంగ్రాహయత్యాత్మతయా పరేశం. ఈ జీవుడే బ్రహ్మము అనే విషయం ఉద్దాలకుడు మొదలైనటువంటి మహానుభావులైన గురువులు శ్వేతకేతువు మొదలైన శిష్యులకి చెప్పినట్టుగా ఉపనిషత్తుల్లో ఉంది. మేము ఉపనిషత్తుల ప్రమాణం కాదంటే మళ్ళీ అవి తీసుకొస్తావేటయ్యా అని ఈయనంటాడు. అది కాదయ్యా, ఆయన చెప్పారు కదా, జీవుడు ఆత్మతయా పరేశం, ఆ పరమాత్మ నీ జీవాత్మ ఒకటే అని ఉద్దాలకుడు శ్వేతకేతువుకి చెప్పారు. ఎవరు ఈ ఉద్దాలకుడు? శ్వేతకేతువు తండ్రే. తన కొడుకే అడిగాడు, తత్వమసి శ్వేతకేతో అని నవ నవకృత్వ ఒకసారి చెప్పి ఊరుకోలేదు, తొమ్మిది సార్లు తత్వమసి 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 అని చెప్పారు ఆయన. తండ్రి కొడుకుని మోసం చేయడుగా. పోనీ ఏదో అబద్ధం చెప్పారో ఎదరవాడిని మోసం చేయాలని చెప్పాడు అంటే అది కాదు, తన కుమారుడికే తన తండ్రి గారు చెప్పారు. ఉద్దాలకుడు మహాంతమ మహాంతః గురవహ అని ఉద్దాలకుడు మొదలైనటువంటి అని మొదలైన అనే మాట చేత యాజ్ఞవల్క్యుడు మొదలైన వాడు, జనకుడు యాజ్ఞవల్క్యుడు మొదలైన బ్రహ్మవేత్తలందరూ గ్రహించాలి. కానీ ఉద్దాలక మహర్షి కానీ యాజ్ఞవల్క్య మహర్షి కానీ జనకరాజేంద్రులు కానీ వారి వారి వినేయులైన శిష్యులు, వినయంతో తన దగ్గరకు వచ్చిన శిష్యులందరికీ జీవబ్రహ్మైక్యాన్నే బోధించారు. ఇదే ప్రమాణం. దానికి ప్రమాణం ఏంటి? వాళ్ళందరూ ఎందుకు చెప్పారు అంటే తత్వమసి శృతి ఉంది కనుక చెప్పారు.
ఇప్పుడు ఆ శృతికి అర్థం ఏమిటి అనే దగ్గర విచారణ చేయాలి. వేదావసానేషు హి తత్వమాది వచాంసి జప్తాని అఘమర్షణాని ఇది కొత్త దారి తొక్కాడు. ఇక్కడ కొంచెం మనం ఆలోచించుకుంటే విషయం తెలుస్తుంది. తత్వమసి అని ఉంది వాక్యం. ఈ వాక్యంలో అర్థం మూడు పదాలు. తత్ అనే పదం ఒకటి, త్వం అనే పదం ఒకటి, అసి అనే పదం ఒకటి. సంస్కృత భాషలో అర్థం తత్ అంటే అది, త్వం అంటే నీవు, అసి అంటే అయ్యుంది, ఉన్నావు, నీవే అది అయ్యున్నావు, త్వం తదసి. తత్ అంటే అసి అని ఉండదు. తత్ త్వం అసి అంటే ఆ బ్రహ్మము నువ్వే అయ్యున్నావు, అంటే నీవే బ్రహ్మము అని చెప్పారు. ఎలా అవుతుంది? తత్పదానికి అర్థం ఏమిటి అని అంటే సర్వజ్ఞత్వ విశిష్ట చైతన్యం అంటారు. అంటే అన్నీ తెలిసిన చైతన్యం. త్వం పదానికి అర్థం కించిజ్ఞత్వ విశిష్ట చైతన్యం, కొద్దిగా తెలిసిన జీవుడు అని అర్థం. అది ఇది ఒకటే అంటారు. ఎలా అవుతుందండి సర్వజ్ఞత్వము కించిజ్ఞత్వము తేడాలు ఉన్నాయి కదా అని అంటే అక్కడ విలక్షణమైన ప్రక్రియ భాగత్యాగ లక్షణ అనేది ఒకటి వేదాంతులు ఒప్పుకుంటారు. భాగత్యాగ లక్షణ అంటే దానిలో సగభాగం దీనిలో సగభాగం వదిలేసి ఏది ఒకటిగా ఉందో దాన్ని తీసుకుని అది ఇది ఒకటే అన్నాం. ఇలాంటిది ఎక్కడైనా చూసారా మీరు అని అని అంటే లోకంలో మనం చూసాం చూడండి, ఒకడెవరో కాశీలో ఒక మనిషిని చూసాం. ఆయన అప్పుడు అక్కడ శుభ్రంగా ఏదో గడ్డాలు మీసాలు పెంచుకుని గంగానదిలో స్నానం చేస్తూ అక్కడ ఉన్నాడు. కొంత కొన్నేళ్ళు పోయిన తర్వాత ఆయన తిరుపతి వచ్చాడు, శుభ్రంగా ముండనం చేసుకున్నాడు, ఈయన చూసాం. ఓ ఆయనే ఈయన అన్నాం. ఇప్పుడు ఆ కాశీలో మనం అక్కడ గడ్డాలతో చూసిన మనిషి ఇప్పుడు ఈ తిరుపతిలో శుభ్రంగా కేశాన్ని అన్నింటినీ తీసేసుకున్న తొలగించుకున్న వ్యక్తి ఒకటే ఎలా అవుతాడండి? ఆ వేషం వేరు, ఈ వేషం వేరు, ఆ ప్రదేశం వేరు, ఈ ప్రదేశం వేరు.